ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఈ వార్తను ఆర్కే కమ్యూనికేషన్లో ప్రసారం చేయడం జరిగింది. వార్తకు స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్తో పాటు మున్సిపల్ అధికారులు స్పందించారు. నర్సాపురంలో మీటింగ్లో ఉన్న శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ హుటాహుటిన బయలుదేరి తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ శానిటేషన్ సిబ్బందితో పాటు మున్సిపల్ కమిషనర్ అధికారులతో పాటు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం అనంతరం శాసనసభ్యులు లోతట్టు ప్రాంతాలను సందర్శించే అవకాశం ఉంది. ఏదైతే ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డులకు సంబంధించిన లోతట్టు ప్రాంతాలను ఆయన సందర్శించి అనంతరం అక్కడ ఉన్న పరిస్థితులను చక్కదిద్దేందుకు ప్రయత్నం చేసేలాగా అధికారులకు ఆదేశాలు ఇస్తారు. అయితే మున్సిపల్ కమిషనర్ మురళీకృష్ణ ఆర్కే న్యూస్తో మాట్లాడుతూ అక్కడ ఉన్న ఆటంకాలను గుర్తించామని, కొన్ని చోట్ల ఆటంకాలు ఉండడం వల్ల ఈ వాటర్ అయితే నిలిచిపోవడం జరుగుతుందని, శాసనసభ్యులకి ఈ విషయం తెలియజేసి ఆయన ఆదేశాల మేరకు ఆటంకాలు తొలగించే ప్రయత్నం చేస్తామని, ఒక్క అరగంటలోనే ఈ వాటర్ వెళ్ళిపోయేలా చర్యలు తీసుకుంటామని కూడా ఆర్కే న్యూస్కు చెప్పడం జరిగింది. ఈ వార్తను ప్రసారం చేసినందుకు కూడా ఆయన ఆర్కే న్యూస్కు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అయితే ఈ దాదాపుగా ఒక చిన్న మీటింగ్కి మాగంటి ఫంక్షన్ హాల్లో ఒక మీటింగ్కి హాజరైన అనంతరం మున్సిపల్ కార్యాలయంలో బొలిశెట్టి శ్రీనివాస్ ఈ మున్సిపల్ అధికారులు, శానిటేషన్ అధికారులతో పాటు మిగతా స్టాఫ్ తోటి మాట్లాడి వెంటనే ఇక్కడ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే శానిటేషన్ సిబ్బంది కొన్ని వార్డులలో నిలిచిన నీరుని పంపించేలా ప్రయత్నాలు, చర్యలు చేపడుతూ ఉన్నారు. అనంతరం కూడా బొలిశెట్టి శ్రీనివాస్ ఆదేశాల మేరకు వారు కూడా ఈ ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డులతో పాటు కొన్ని లోతట్టు ప్రాంతాలను ఈ వాటర్ను తీ పంపించేలా చర్యలు తీసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. చూస్తూనే ఉండండి ఆర్కే కమ్యూనికేషన్ సిటీ న్యూస్.